రాములోరి మహోత్సవంలో తలసాని సనత్ నగర్లోని సెవెన్ టెంపుల్స్లో ఘనంగా జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. భక్తులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలు భక్తిమయ వాతావరణంతో మార్మోగాయి.
సాదర స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మన సింగన్నకి కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్వామివారికి చక్కగా నూతన పట్టు వస్త్రాలు, అదేవిధంగా తాంబూలాలు, అదేవిధంగా తలంబ్రాలను సమర్పించడం గత పదమూడు సంవత్సరాల నుంచి ఆ ఘనత దక్కిన ఒకే ఒక ఎమ్మెల్యే గారు మన తలసాని గారు. ఇది పదకొండు పన్నెండు సంవత్సరం. ఇదే విధంగా వాళ్ళు ఇంకా ఓ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు సనాతన ప్రజల సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రామచంద్ర
సార్ ఒక ఫోటో సార్. సార్ సార్ ఒక ఫోటో. అయ్యగారు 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 వెళ్ళిపోతారు.
ప్రసాద్ గారు, మీ మిస్సెస్ ఇక్కడ చూడండి.
అయ్యగారు కొద్ది కొద్దిగా అయ్యగారు. రవాణా రవాణా ఒక ఫోటో, రవాణా ఒక ఫోటో. కొద్దిగా కొంచెం కార్పొరేటర్. Madam madam.